రేయ్, రాంగ్ సైడ్ వస్తున్నావు, బతకాలం లేదా? తిన్నగా యమలోకం పోతావు.
మేము అక్కడి నుంచి వస్తున్నావా? నీ పని చూసుకో.
అరే సాలే చస్తావే.
ఆ సాలే గాని గుర్తుంచుకోరా, పైకి వచ్చినప్పుడు ఆడి సంగతి చెప్తా.
అలాగే.
ఓయ్ ఓయ్ ఓయ్, స్టాప్ స్టాప్. ఎవరయ్యా నువ్వు? యమ స్పీడ్ గా వచ్చేస్తున్నావు.
యముణ్ణి కనుక నేను యమ స్పీడ్ లో వస్తున్నాను.
నువ్వు యముడు, ఆయన చిత్రగుప్తుడు అని మీ పగటి వేషాలు చూస్తుంటేనే తెలుస్తుందిలే.
పగలే కాదు, రాత్రులు కూడా ఇదే వేషంలో ఉంటాం.
షటప్. ఇది వన్ వే ట్రాఫిక్ అని తెలుసా?
వన్ వే ట్రాఫిక్ అంటే ఏంటి?
వన్ వే ట్రాఫిక్ అంటే ఏమిటో తెలియకుండానే డ్రైవ్ చేస్తున్నావా? ముందు నీ లైసెన్స్ చూపించు.
లైసెన్సా? అదేంటి?
లైసెన్స్ ఏమిటా చెప్తా. ముందు నీ బండి నంబరు, నంబర్ ప్లేట్ ఏది?
నంబర్ ప్లేట్ ఏంట్రా?
I don't know.
Don't worry, horn horn.
అసలు ఈ బండి ఎక్కడ కొట్టుకొచ్చావు?
కొట్టేయటం ఏంటి? ఇది మాకు శివ ప్రజెంట్ చేశాడు.
శివ గ్యాంగ్ లీడర్ ఖల్లాయ్ అంటే బెదిరిపోతాననుకున్నావా? నేను సూపర్ పోలీసుని రా. పదండి పోలీస్ స్టేషన్ కి, మేమేదా కేసు బుక్ చేయాలి.
ఓయ్, ఏంటి మరి ఓవర్ అయిపోతారా? గట్టిగా మాట్లాడావంటే నేను నిన్ను బుక్ చేస్తాను.
నువ్వు నన్ను బుక్ చేస్తావా?
ఎస్,
నీ కంటికి నేను బజార్ దానిలాగా కనిపిస్తున్నాను రా.
ఓయ్, how dare you! నా ముందే నా పియ్యని కొడతావా? సమ్మలోరి కిల్ల, బొమ్మలోరి బల్ల, నీ ప్యాంటు పరక్. ఇంకా వాగావు అంటే నీ టాపు లేచిపోద్ది. సంసే ఏసాలే మండకో.
లేపే గురు, చూద్దాం.
మా ఎస్ఐ గారితో చెప్పి మీ పని పట్టిస్తాను.
ఇదిగో బాబు తీసుకో.
ఏయ్, ఏంటి ఐదు చెల్తున్నావు?
మీటర్ అంతే కదా బాబు అయింది.
మీటర్ ఎంత అయింది? మీటర్ మీద ఎక్స్ట్రా ఎవడిస్తాడు నీ బాబు?
ఎక్స్ట్రా ఏంటి బాబు?
ఎవడిబే నీకు ఉద్యోగం ఇచ్చింది? ఎక్స్ట్రా అంటే తెలీదు?
అంటే ఇప్పుడు మనం ఎక్కేటప్పుడు అనుకోలేదు కదా బాబు.
దిగేటప్పుడు అనుకున్నాగా. ఇవా
అంటే ఇప్పుడు నువ్వు ఎస్ఐతో కూడా ఇలాగా మాట్లాడతావా?
ఎస్ అయితే ఏంటి బే? ఏం చేస్తావు? లాకప్లో వేస్తావా? కేసు పెడతావా? ఏం చేస్తావు? ఏం చేస్తావు బే?
ఏం చేస్తానా, ఈ 5 రూపాయలు మీటర్ మీద పెట్టేసి చెప్పమని పారిపోతా.
బాబు.
చిల్లర.